భారత సైనికుడు మురళీ నాయక్ జీవితం ఆధారంగా సినిమా రాబోతుంది. బిగ్ బాస్ ఫేమ్ గౌతమ్ కృష్ణ హీరోగా నటిస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ లో పాక్ ఆక్రమిత కాశ్మీర్ లో పోరాడి వీరమరణం పొందిన మురళీ కథను బిగ్ స్క్రీన్ మీదకు తీసుకొస్తున్నారు. దేశం గర్వించేలా ఈ సినిమా ఉంటుందని గౌతమ్ తెలిపారు. మురళీ జీవితాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూపించాలని ఆయన తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. పాన్ ఇండియా స్థాయిలో తెలుగుతో పాటు ఇతర భాషల్లోనూ ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు.
Thank you brothers, all media brothers and especially అమ్మ, నాన్న, మా తమ్ముడు, we all here to announce this movie. ఇది మూవీయా లేకపోతే it's an emotional and inspirational story of a true Indian soldier అనేది చెప్పాలనేది నేను చెప్తున్నా ఇప్పుడు. ఇది ఎంత స్ట్రగుల్ నుంచి ఒక నార్మల్ వ్యక్తి బార్డర్లకు వెళ్ళి నేను చస్తే అక్కడే చావాలి అనుకుని స్టార్ట్ చేసిన life, he ended with the same and he came back to his motherland. And ఆయన ఇచ్చిన మనకి ఇన్స్పిరేషనే మనం ఈ మూవీ.
భారత్ మాతాకి జై. మన మురళీ నాయక్ ఆపరేషన్ సింధూర్లో మన భారతదేశం కోసం మన ఆపరేషన్ సింధూర్లో ఈరోజు పోరాడి ఈరోజు మన మురళీ నాయక్ గౌతమ్ బాబు ఒక మురళి గురించి జీవిత చరిత్ర ఒక మూవీ తీయాలని మమ్మల్ని బొంబాయిలో ప్రోగ్రాం అంటే పోయింటిమండి. అక్కడ నుండి మేము పిలిపించినాడు. మన మూ సినిమా మన మురళి గురించి గౌతమ్ గారు మంచి మూవీ తీయాలి. మన భారతదేశంలో ప్రతి అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి, మురళీ నాయక్ ఫ్రెండ్స్లకి, చిన్నారులకి మన భారతదేశంలో ప్రతి గుండెల్లో నిలిచిపోవాలని మన మురళీ నాయక్ మూవీ గౌతమ్ బాబు, సురేష్ అన్న తీస్తున్నందుకు మేము మురళీ నాయక్ తల్లిదండ్రులకు కనుక అంగీకరిస్తున్నాము. ఈ మూవీ బాగా తీసి మురళీ నాయక్ దేశం దేశంలో మంచి పేరు రావాలని మేము ఆనందంతో మాకు దేశం కోసం మన మురళి ప్రాణాలు అర్పించినందుకు బాధగా ఉంది, ఒక పక్క గౌరవం ఉంది. అదే
మురళి అయితే చాలా కష్టపడ్డాడు ఈ జాబ్ గురించి. ఈ ఆర్మీ జాబే కావాలని చాలా కష్టపడ్డాడు. మేము బాంబేలో ఉండి కష్టపడి చదివించినాము రా, ఈ జాబ్ వద్దురా, ఏరే జాబ్ తీసుకో అన్నా కూడా నాకు వద్దు అమ్మా, నేను పోతే కూడా నేను జాబ్ చేస్తే కూడా భారత్ సేవ చేయాలని పోయినాడు.
చచ్చినా బతికినా అదే నా జాబు ఇట్లని కోరుకున్న కో- కోరిపోయినాడు. భారత్ కోసం అంతగాని ఆశపడతా ఉన్నావురా, నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా నీ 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 మా నీ మాట ప్రకారమే నడుస్తాంరా. దేశం కోసం నీవు అంతగా భారతదేశం కోసం సేవ చేస్తామని చెప్తా ఉంటే మేము కూడా సపోర్ట్ ఇచ్చినాము. పో నాన్న ఇట్లని ధైర్యం ఇచ్చి పంపించినాము.
సో ముందుగా ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకి అండ్ ఇక్కడ టీవీలో చూస్తున్న వారికి, యూట్యూబ్లో చూస్తున్న వారికి అందరికీ నా thanks. ఎందుకంటే ఇది not this is not just a film, this is the story of a real hero. So ఇలాంటి కథలు చాలా చాలా రేర్గా వస్తాయి మన ఇండస్ట్రీలో. అండ్ మెయిన్లీ దీంట్లో ఉన్న లైక్ నాకు మెయిన్లీ నన్ను చాలా చాలా అట్రాక్ట్ చేసిన పాయింట్ ఏంటంటే, ఇప్పుడు వరకు ఒక్క తెలుగు సోల్జర్ మీద కూడా ఒక బయోపిక్ రాలేదు. So this is the first ever biopic of a Telugu soldier. And this is not just a Telugu film, we're shooting it in Telugu, Hindi, Tamil, Kannada, Malayalam. And ఇంకా మాకు లైక్ సోర్సెస్ దొరికి ఇంకా మేము పై స్థాయికి వెళ్ళగలిగితే దీన్ని తీసుకెళ్ళ దీన్ని ఇంకా పై స్థాయికి తీసుకెళ్ళాలి, లైక్ ఇంటర్నేషనల్ కూడా తీసుకెళ్ళాలని చెప్పేసి మేము ప్లాన్ చేస్తున్నాము. సో నేను యాక్చువల్లీ నా last film Solo Boy trailer launch launch అప్పుడు లైక్ పేరెంట్స్ని, మురళీనాయక్ గారి పేరెంట్స్ని పిలిచి వాళ్ళని సన్మానించి, సో ఫస్ట్ టైం నేను వాళ్ళతోని ప్రాపర్గా like one to one interact అయింది అప్పుడే.